కుండల్లో తాగితే మంచిది, తింటే మంచిది అని తెలియడం వల్ల ఇప్పుడు కరోనా వచ్చిపోయిన కాంచి కొద్దిగా కూరసట్లు వండుకోవడం అలాంటివి కొద్దిగా హెల్దీ కాబట్టి అందరూ కొద్దిగా అడుగుతున్నారు.
ఎండాకాలంలో పేదవాడి ఫ్రిడ్జ్గా పేరున్న మట్టి కుండలకు బాగా డిమాండ్ పెరిగింది. మన పూర్వీకులు మట్టి పాత్రలను అన్నిటికీ ఉపయోగించేవారు. ప్రస్తుతం మారుతున్న కాలానికి అనుగుణంగా మట్టి పాత్రల స్థానంలో స్టీలు, సిల్వర్, ప్లాస్టిక్, రాగి, ఇత్తడి, అల్యూమినియం తదితర పాత్రలు వాడుకలోకి వచ్చిన మండు వేసవిలో మట్టి కుండ నీటితో దాహం తీర్చుకుంటే కలిగే సంతృప్తే వేరు.
అలా అన్నాలు కూరలు వండుకునేదండి. మంచినీళ్ళు తాగటానికి కూడా చిన్న ముంతలు. అప్పుడు దేనికైనా మట్టి కుండలే వాడేది, ఆరోగ్యాలు కూడా బాగుండేవి. ఇప్పుడు స్టీల్ బొచ్చెలు వచ్చాయి కాబట్టి అన్ని రోగాలు వచ్చాయి. ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారు? ఇప్పుడు ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతున్నారుగా. మేము ఇప్పటికీ కూడా కుండల నీళ్ళే అన్నానికి, కూరకి, మంచినీళ్ళు తెచ్చుకోవటానికి అన్నిటికీ అయ్యాయి.
వేసవి రావడంతో ఇప్పుడు మట్టి కుండలను ఉపయోగించే వారి సంఖ్య పెరుగుతుంది. ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ నీళ్లు తాగితే లేనిపోని రోగాలు, గొంతు నొప్పి, జలుబు, దగ్గు ఇలాంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. అందుకే ప్రస్తుతం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రజలు ప్రకృతి సిద్ధంగా లభించే మట్టి కుండలనే ఆశ్రయిస్తున్నారు.
కుండల వాడకం అయితే పూర్వం నుంచే ఉందండి. మన మట్టి కుండల్లో నుంచి ఇంతకుముందు మట్టి కుండల్లో వండుకొని తినేవాళ్ళు. ఇప్పుడు కొద్దిగా అవి వస్తున్నాయి కాబట్టి తక్కువైంది. కుండల్లో వాటర్ తాగితే మంచిదండి ఆరోగ్యానికి కూడా. అంటే చల్లగా ఉంటాయి వాటర్ కూడా, కూలింగ్ కూడా చల్లగా అవుతాయి. ఫ్రిడ్జ్లో తాగినా ఇబ్బంది, మన గొంతు అలాంటివి పట్టేస్తే. కానీ కుండలో అవి మాత్రం మంచిగా వాటర్ తాగినా హెల్దీ.
అల్యూమినియం, స్టీలు ఇతర పాత్రల ప్రవేశంతో మట్టి పాత్రల ఆదరణ తగ్గింది. ఆధునిక పాత్రలను వాడకం మొదలుపెట్టిన నాటి నుంచి మనిషిని రోగాలు చుట్టుముట్టాయి. దీంతో మళ్లీ జనం ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు వంటలకు, త్రాగునీళ్లకు కుండలనే ఆదరిస్తున్నారు.
ఇప్పుడు ఇంతకుముందు రోజుల్లో కూరలు వండుకొని అన్నం వండుకొని తినేది మట్టి కుండలలోనే. ఇప్పుడు ఇంక అన్ని మామూలుగా అయినాయి కాబట్టి వండుకోవట్లేదు. కానీ ఇప్పుడు కొద్దిగా అడుగుతున్నారు, మట్టి కుండల్లో తాగితే మంచిది, తింటే మంచిది అని తెలియడం వల్ల ఇప్పుడు కొద్దిగా అడుగుతున్నారు. అంటే ఈ రోజులను బట్టి తక్కువే ఆదరణ, కాకపోతే ఇంకా పెరిగిద్దాము అన్నిట్లో. అంటే ఇప్పుడు కరోనా వచ్చిపోయిన కాంచి కొద్దిగా కూరసట్లు వండుకోవడం అలాంటివి కొద్దిగా హెల్దీ కాబట్టి అందరూ కొద్దిగా అడుగుతున్నారు.
గతంలో పేద కుటుంబాలు మాత్రమే మట్టి కుండలను వినియోగించేవారు. ప్రస్తుతం ఆరోగ్యరీత్యా మధ్యతరగతి, ధనికులు, నగర, పట్టణ ప్రాంతాలలో నివసించే ప్రజలు కూడా వైద్యుల సలహా మేరకు మట్టి కుండలో నీళ్లు తాగడం అలవాటు చేసుకుంటున్నారని అమ్మకందారులు తెలుపుతున్నారు.
చాలా రకాలు చేయొచ్చు అండి. ముంతలు ఉంటాయి, మూకులు ఉంటాయి, డిబ్బీలు అని, అటికెలని, సట్లని అన్నీ ఉంటాయి. బిందెలు, మంచినీళ్ళ బిందెలు, అన్నం కూరలు కూడా మట్టి కుండల్లోనే వండుకునే వాళ్ళు అప్పుడు. మట్టి కుండలనే వండుకునే వాళ్ళు. మంచినీళ్ళు అయినా ఏదైనా మట్టి కుండలనే చేసుకునేవాళ్ళు.